నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలోని వాడపల్లి గ్రామంలో సోమవారం బలిదాన్ దివాస్ సందర్భంగా బిజెపి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. బిజెపి మండల అధ్యక్షుడు యు వెంకటేశ్వరరావు సారథ్యంలో, బూత్ అధ్యక్షుడు పడాల నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా ఇన్ఛార్జి తమనంపూడి రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సాంస్కృతిక, ఆర్థిక, జాతీయ వాదంతో కూడిన భావజాలానికి మార్గదర్శకుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ. ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నివాస్ నహీ చలేగా అనే నినాదంతో దేశ ఏకత్వం కోసం తన ప్రాణాలను అర్పించిన మహనీయుడు ఆయన అని పేర్కొన్నారు. హైందవ సంస్కృతి వికాసమే తన జీవన లక్ష్యంగా భావించిన ఆయన సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు నడింపల్లి సుబ్బరాజు, రాష్ట్ర యువమోర్చా కార్యదర్శి కాలాబత్తుల చిన్నారి, జిల్లా legal cell convener Allu Bhaskar Rao, Kisan Morcha zonal incharge Chekuri Ramesh Varma, Mudunuri Venkata Suryanarayanaraju, Sadhanala Suryanarayana, Padala Lakshmi Ganapathi, Allu Trimurthulu, Sadhanala Subbarao, Yarlagadda Anandarao, Guduri Anandarao తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం గ్రామాల్లో శ్యామ్ ప్రసాద్ సేవల గురించి అవగాహన కల్పిస్తూ ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. శ్రద్ధాంజలి ఘటించేందుకు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
జనసంఘ స్థాపించారు. మరి ఆయన స్థాపించి యాభై మూడులో స్థాపిస్తే ఇంచుమించుగా మనం రెండు వేల పంతొమ్మిది వచ్చే నాటికి మరి పరంపరాగతంగా సిద్ధాంతాన్ని పుణుకుపుచ్చుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంటే సిద్ధాంతం గల పార్టీ అంటారు. సిద్ధాంతం అంటే ఏంటి? దేశం కోసం ఆలోచించి దేశం కోసం ఏ మంచి చేయాలో ఆ మంచిని మరి తాతగారు ముత్తాతగారు ప్రారంభిస్తే మునిమనుడు అనుమనుడు దాకా కూడా కొనసాగించుకుంటూ దాన్ని ఎలాగైతే నిలబెట్టుకుంటూ ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టుకునే ఆచారాలు మన పల్లెటూరులో కనబడతాయో అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా యుద్ధం చేసి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసుకున్నాం. మరి దానికి రెండుగా ఒక రెండుగా విభజించి ఒక కేంద్రపాలిత ప్రాంతంగా, ఒకటి ప్రభుత్వం కేంద్రపాలిత ప్రాంతంగా విభజించి అక్కడ సుస్థిరతను తీసుకురావటం, ఈ రోజున అక్కడ మరి ఎంతో టూరిజం డెవలప్ కావటం, ఒకే దేశము ఒకే చట్టము ఒకే ప్రజ ఒకే జాతి ఒకే జెండా అనేటువంటి నినాదం శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి కన్న కల ఏదైతే ఉందో మరి శ్రీ ఈ రోజున శ్రీ నరేంద్ర మోడీ గారి రూపంలో అది సాకారం చెందడం, అదేవిధంగా ఏదైతే ఆయన ఆకాంక్షలు ఉన్నాయో ఈ దేశము విశ్వగురువుగా ఎదగాలి, ఈ దేశము విశ్వంగా ఆర్థిక వ్యవస్థలో కూడా ప్రపంచంలో దూసుకుపోవాలన్న ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మరి ఎలా నాలుగో ఆర్థిక వ్యవస్థగా మనం అవతరించాం. అనేకమైనటువంటి మరి ఈ శాంతి సౌభాగ్యాలు కానివ్వండి, ప్రజ ప్రజలందరికీ కూడా మంచిగా అన్ని యొక్క కార్యక్రమం అంత్యోదయ ఏదైతే ఉందో అక్కడ దాకా కూడా మరి అనేక పథకాలు బియ్యం రూపంలో కానీ, మరుగుదొడ్ల రూపంలో కానీ, మరి మన మంచినీళ్ళ వ్యవస్థలో కానీ, పంచాయతీకి నిధులు సమకూర్చుకోవడంలో కానీ, డ్వాక్రా మహిళలకు కానీ, యువతకు కానీ, ఈ రకంగా అన్ని రకాలుగా సౌభాగ్యవంతమైన భారతదేశం మరి పరంపరాగతంగా ఈ రోజు మరి ఇంత ముందుకు వెళ్తుంది అంటే మరి ఆ రోజున డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కన్న కలలను సాకారం చేయడం కోసం ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వము నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మరి మన యొక్క గ్రామంలో ఉన్న చిట్ట చివరి కార్యకర్త వరకు కూడా భారతదేశ భారతదేశ వ్యాప్తంగా ఈ రకంగా దేశం కోసం పనిచేస్తా ఉండే స్ఫూర్తి కలిగించినటువంటి మన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి మనందరం కూడా నివాళులు అర్పించుకుందాం. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అమర్ రహే, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భారత్ మాతా की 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 భారత్ మాతా की.
అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. అమర్ రహే. జై. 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 మంచి విషయాలు చెప్పారు.
నెక్స్ట్ మన ఇప్పుడు పెద్దల చేతులతో మొక్కలు నాటే కార్యక్రమం.
కట్ చేసి.
ఒకసారి పెద్దల చేతులతో.